వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్తే సార్ అంటే జులై తలపిస్తున్న ఏపీ రాజకీయాలు సార్ అంటే స్టేట్ బడ్జెట్ బెట్టింగ్ అవుతుందని జులై సినిమాలు అన్నాడు కదా అట్లానే ఈ ఎలక్షన్ కోసం దగ్గర దగ్గరగా రెండు వేల కోట్లు బెట్టింగ్ అయినట్టుగా వార్తలు వస్తున్నాయి సార్ అంటే ఏ పార్టీ గెలుస్తుందా అన్నట్టుగా రెండు వేల కోట్లు పైబడి బెట్టింగ్ అవుతుందండి సార్ ఏమంటారు సార్ దీని గురించి మీరు బెట్టింగ్లు సర్వసాధారణమే కాకపోతే మనం క్రికెట్ బెట్టింగ్ కూడా చాలా సందర్భాల్లో చూసాం క్రికెట్ బెట్టింగ్లు చేసిన వాళ్ళను పోలీసులు కూడా పట్టుకున్న సందర్భాన్ని కూడా చూసాం కానీ ఇది ఓపెన్ బెట్టింగ్లు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వేడి ఎంత ఉందనేది మనకి బెట్టింగ్ ద్వారా తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ మీ ఫార్టీ సెవెన్ డిగ్రీస్ కంటే కూడా అది మించిపోయింది దేశంలోనే ఏ విధంగా మన అంత హీట్ ఉంది నలభై ఏడు డిగ్రీల సెంటిగ్రేడ్కే మనం తట్టుకోలేకపోతున్నాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వంద డిగ్రీల సెంటిగ్రేడ్ పైన ఉన్నాయి అసలు ఇప్పటికి కూడా అసలు అంటే టోటల్ గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేవి కింది నుంచి పైదాకా చీలిపోయింది జనరల్ గా అంటే రాజకీయ పార్టీలు చీలుతూ ఉంటాయి రాజకీయ నాయకులు స్ప్లిట్ అవుతుంటారు అంటే నీదో పార్టీ నాదో పార్టీ తర్వాత స్థాయిలో కార్యకర్తలు స్ప్లిట్ అవుతుంటారు ఒకవైపు టీడీపీ కార్యకర్తలు మరోవైపు వైసీపీ కార్యకర్తలు మీ పార్టీ మా పార్టీ అక్కడ ప్రజలు కూడా స్ప్లిట్ అయిన సందర్భాన్ని ఇస్తున్నాం ప్రజలు కూడా రెండుగా చీలిపోవడం వైసీపీ ప్రజలు టీడీపీ ప్రజలు మధ్య ఇప్పుడు డిసైడింగ్ అంతా చేసేది ఎవరంటే మధ్యలో ఉన్న న్యూట్రల్ ప్రజల ఓటింగ్ అనేది అక్కడ ఇంపార్టెంట్ ఇంకా గెలుపు ఓటమికి మధ్య రెండు శాతం మూడు శాతం ఐదు శాతం ఉంటే వీళ్ళ ముప్పై శాతం వీళ్ళకి ఓట్లు ఇస్తారు వాళ్ళ ముప్పై శాతం వాళ్ళకి ఇస్తారు ఆ మధ్యలో ఉండే ఓటింగ్ పర్సెంటేజ్ అనేది వాళ్ళే వాళ్ళు ఒక్కరే సైలెంట్గా ఉన్నారు ఎవరు ఐదు శాతం పది శాతం ఉన్న ఎవరైతే సైలెంట్ ఓటర్ ఉన్నారో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు మిగతా వాళ్ళంతా వైలెంట్గానే ఉన్నారు ఇప్పుడు ఈ బెట్టింగ్లు కట్టే వాళ్ళైనా మొన్న ఎలక్షన్ అయినాక కూడా ఎలక్షన్లో వీటితోటి గొడవలు అవి కొట్టుకున్నారంటే అదొక సందర్భం ఎలక్షన్ అయిపోయాక కూడా రెండు మూడు రోజులు ఆ గొడవలు కంటిన్యూ అవ్వడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఈసీ మన డీజీపీని చీఫ్ చీఫ్ సెక్రటరీని పిలిచి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఎన్నికలు అయ్యాక కూడా ఏంటి గొడవలు అని చెప్పి జనరల్గా వేడి ఎప్పటి వరకు ఉంటుంది ఎన్నికలు జరుగుతున్నంతసేపు ఎన్నికలు అయ్యాక ఎన్నికల బాక్సులు ఈవీఎం ఎక్కడెక్కడ అయిపోగానే అక్కడ క్లోజ్ అయిపోద్ది లేదంటే తెల్లారెళ్ళి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటారు జరిగేదంటే ఆ రోజు ఘర్షణలో జరిగిన నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకుంటారు అక్కడికి అయిపోద్ది కానీ అది జరిగిన తర్వాత కూడా ఇంకా రెండు రోజుల వరకు ఆ ఘర్షణలు కంటిన్యూ అయ్యి ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ కావచ్చు వచ్చింది అసలు మీరు ఏం చేస్తున్నారు పోలీస్ వ్యవస్థ అనేది అక్కడ అంటే లోపల రగులుతున్నదంతా ఈ బెట్టింగులు కూడా మనం ఆ విధ ఆ విధంగా బెట్టింగులు అనేది ఇన్ని రెండు వేల కోట్ల బెట్టింగులు చేశారంటే ఎంత టైట్ వాతావరణం ఉంది అక్కడ అంటే రెండు పార్టీల మధ్య ఎంత టైట్గా ఉంది జనరల్గా ఏకపక్షంగా ఉంటే ఎవరు పట్టించుకోరు దానికి తోడు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మనం ఇంకొక అంశాన్ని పరిగణించాల్సింది ఇక్కడ గ్యాప్ ఎక్కువ రావడం మామూలుగా అయితే ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు ఉన్నాయి తెలంగాణ ఎన్నికలు జరిగిన రెండు మూడు రోజుల తర్వాత ఒకరోజు గ్యాప్ తర్వాత ఎన్నికల ఫలితాలకు సంబంధించి రిజల్ట్ వచ్చేసింది సరిపోయింది మూడో తారీఖు ఎన్నికలు జరిగితే నా ఐదో తారీఖు నాడు మామూలుగా కానీ ఇక్కడ ఈ లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఏడు విడతల ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది ఏడు విడతల ఎన్నికల షెడ్యూల్ ద్వారా ఇది నాలుగో విడతల షెడ్యూల్ లో మన ఉమ్మడి రా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి కాబట్టి ఈ ఇరవై రోజుల గ్యాప్ ఉంది ఇరవై రోజుల గ్యాప్లో మరిన్ని బెట్టింగ్లు అంటే ఈ ఆంధ్రప్రదేశ్ బెట్టింగ్ రాయలకు అదృష్టం ఏంటంటే మొ మొదటి విడతలో ఎన్నికలు అయ్యంటే నెల నెల రోజుల వరకు ఈ ప్రక్రియ కొనసాగేది మన నాలుగో విడతలో వచ్చినాం అంటే పదమూడు మొ మొదటి విడత మే ఎండింగ్నే ప్రారంభమైంది అక్కడ ప్రారంభమైంది మే మే అది ఏప్రిల్ ఏప్రిల్ ఎండింగ్ లో మొదటి విడత ప్రారంభమైంది అక్కడ ప్రారంభమై ఉంటే మొదటి విడతలో కనుక మనకి ఇక్కడ ఏపీలో తెలంగాణ ఎన్నికలు అయి ఉంటే ఈ నెల రోజుల పాటు ఈ బెట్టింగ్లో వ్యవహారం సాగేది ఇప్పుడు కనీసం ఇరవై రోజులకు గ్యాప్ వచ్చింది ఈ గ్యాప్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమైతుందంటే బెట్టింగ్ ఈ ఒకరిని చూసి ఒకరి ఎట్లా ఎట్లా అంటే ఒకరు ఒకరు చేస్తుంటే దాన్ని దాన్ని వెంట ఇంకా పది మంది చేయడానికి ముందుకు వస్తుంటారు మనం కూడా చేద్దాంలే ఇప్పుడు పేకాటైన జూదం ఎక్కడ ఉంటుంది జూదమైన ఏం జరుగుతుంది ఒకరిని చూసి ఒకరే మనం సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు కోడి పందాలు ఒక జిల్లాకే పరిమితం అయ్యా అనుకుంటే అక్కడ జిల్లా వాళ్ళే కాదు మిగతా జిల్లాల వాళ్ళు వస్తారు తెలంగాణ వాళ్ళు వెళ్తుంటారు ఎందుకు అంటే ఒకరిని చూసి ఒకరు వెళ్తూ మేము కూడా అందులో పాల్గొంటాం ఎప్పుడు కూడా జూదం అనేది జూదానికి ఒకసారి అలవాటు పడితే దాని నుంచి బయటపడడం చాలా కష్టం బెట్టింగ్ కూడా చాలామంది బెట్టింగ్లు కట్టి ఆస్తులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు అంటే జూదం అందుకే జూదానికి దూరంగా మనం ఏమంటారు పురాణ కాలాన్ని చూస్తున్నాం జూదం తప్పని చెప్పే ధర్మరాజు ఇలాంటి వాడే జూద జూదం ఆడాల్సిన పరిస్థితి వచ్చింది ధర్మరాజుకు ఎలాంటి ఆలక్షణాలు లేవు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తి మంచి వ్యక్తి అసలు అబద్ధం ఆడడు అన్న వ్యక్తే జూద జూదరే అని జూదరి అనేది ఆయన అంటారు అంటే అట్లా అక్కడనే ఆ ఇతిహాసే జూద ఉన్నదంటే వీళ్ళంతా మా సాధారణ పౌరులు మామూలు పౌరులు ఇలాకెట్లుంటుంది టెంప్టేషన్ ఉంటుంది వాళ్ళు రెచ్చగొడుతుంటారు అంటే ఇప్పుడు ఎట్లా ఉందండి సార్ కార్యకర్తలు కార్యకర్తలుగా బెట్టింగ్ చేసుకున్నారు తర్వాత ఓటర్స్ ఉంటారు కదా లోకల్ ఓటర్స్ లోకల్ ఓటర్స్ గా బెట్టింగ్ చేసుకున్నారు తర్వాత లీడర్స్ ఉండరు కదా వాళ్ళ లీడర్స్ వాళ్ళ లీడర్స్ వాళ్ళ తగ్గ రీతిలో వాళ్ళు బెటింగ్ చేస్తున్నారు గ్రామ స్థాయిలో ఒక రేటు మండల స్థాయిలో ఒక రేటు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ మామయ్య గారు ఇరవై లక్షలు బెట్టింగ్ చేశారండి సార్ ఇరవై లక్షల బెట్టింగ్ ఇరవై లక్షల బెట్టింగ్ అంటే అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది ఆలోచించాలి మనం ఇరవై లక్షలు నలభై లక్షలు వస్తాయేమో కానీ అవతలు ఎవరికి వచ్చినా ఒక ఒకరైతే దెబ్బతింటారు కదా ఒకరు దెబ్బతింటారు అంటే ఈ బెట్టింగ్ అనే దాన్ని ప్రభుత్వాలు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు అనేది ప్రశ్న ఇక్కడ ఓపెన్ బెట్టింగ్ అంటే ఇప్పుడు అందరికి తెలిసే బెట్టింగ్ నడుస్తున్నాయి రాజకీయ పార్టీల నాయకులు బెట్టింగ్ కడుతున్నారు వాళ్ళని చూసి కింది వాళ్ళు చేస్తున్నారు వాళ్ళని చూసి లోకల్ మీరు నువ్వు చెప్పినట్టుగా స్థాయిలో కూడా బెట్టింగ్ స్థాయిలో వేలల్లో లక్షల్లో లక్షల వరకు ఉండొచ్చు కానీ వాళ్ళ జీవిత పరిస్థితి ఏంది జీవన ప్రమాణం ఏంది ఈ లక్ష రూపాయల బెట్టింగ్ ఇప్పుడు లాటరీ టికెట్ లాగా లాటరీ టికెట్ ఏమనుకుంటామంటే మనం ఒక ఐదు రూపాయలు పది రూపాయలు లాటరీ కొంటే మనకు లక్ష్య రాకపోద్దా అనేది లాటరీ కల్చర్ ఉండేది ఇంతకుముందు గతంలో చాలా సందర్భంలో లాటరీలు కానీ చాలామంది లాటరీల మీద రాసే రాసేవాళ్ళు పండుగల టైంలో పెట్టేవాళ్ళు మామూలుగా లాటరీలు ఒక పది ఇరవై వంద కొని చాలా లాటరీల దాడు అంటే జూదం ఆడడం వల్ల బాగుపడ్డ సందర్భాలు చాలా తక్కువ జూదం ఆడడంతో చాలామంది కుటుంబాలు నాశనమైన సందర్భాలే మనం ఎక్కువ చూసాం నీకు ఏదైనా సంపాదన కావాలంటే నువ్వు కష్టపడి పని చేయలేకపోతే ఇంకేమైనా పని ఇస్తే నీకు ఆ కష్టం వీలువ తెలుస్తుంది దాని ద్వారా వచ్చే ఆదాయం నీకు ఇదైంది నీకు జీవితం ద్వారా వచ్చే ఆదాయం పోగొట్టుకున్నవాడు వాడు ఆల్రెడీ వాడి వాడి జీవితం అక్కడికే ఇదైద్ది గెలిచిన వాడికి నిలుస్తుంది అంటే వాడికి కూడా నిలబడి అది వాడు ఇంకో చోట పెడతాడు ఇక్కడ ఇక్కడ ఆశ ఉంటుంది ఈ ఈరోజు ఒక దగ్గర డబ్బులు వచ్చినాయి ఇంకా వాడు ఇంకా ఆశ ఉంది వాడికి ఇవాళ ఒక లక్ష రూపాయలు దూదంలో వచ్చినాయి అనుకో వాడికి ఇంకే వస్తుంది అంటే ఇప్పుడు నాకు లక్ష వచ్చినాయి నేను ఈ లక్షకి ఇంకో లక్ష యాడ్ చేసి పెడితే రెండు లక్షలు పెడితే నాకు మరింత వస్తాయని ఆశ దాంతో ఏమవుతుంది అది పెరుగుతూనే ఉంటుంది నీకు తగ్గడం ఉంటుంది కాబట్టి ఈ బెట్టింగ్ అనేది రాజకీయ పార్టీలకు సంబంధించిన ఎన్నికల బెట్టింగ్ అనేది ఒక కల్చర్గా మారిపోయిన సందర్భంలో ఖచ్చితంగా బెట్టింగ్లపై నిషేధం విధించాల్సిన బాధ్యత బెట్టింగ్లు చేయకుండా నిర్ణయం తీసుకోవాల్సిన అంటే ఇప్పుడు అంటే ఎంత ఓపెన్ బెట్టింగ్ జరుగుతుందని తెలిసినా సరే ఈసీ కానీ అక్కడ ఉన్న లోకల్ పోలీసులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు సార్ ఒకవేళ వాళ్ళు ఎలాంటి చర్యలు ఏం తీసుకుని ఉంటే ఎంత బెట్టింగ్ అయ్యేది కాదు ఒకవేళ ఎవరికి అయితే అన్యాయం జరుగుతూ కదా సార్ ఖచ్చితంగా జరుగుతుంది ఇప్పుడు నీకు గెలిచిన వాడు ఒకడు ఉంటే ఓడిపోయిన వాడు ఉంటాడు ఓడిపోయిన వాడికి ఖచ్చితంగా వాడికి లాస్ అన్నట్టుగా ఖచ్చితంగా లాసే నీకు పెద్ద స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు లేదంటే ఇండస్ట్రీలో అట్లాంటి వాళ్ళు పెడితే వాళ్ళకి పెద్ద నష్టం జరగకపోవచ్చు కానీ కింది వ్యక్తులు ఎప్పుడు ఎప్పుడు కూడా జరిగేది ఏంటంటే అటు ఇటు తిరిగి మిస్ అయ్యేది నలిగిపోయేది ఎవరంటే మధ్య తరగతి వాళ్ళు పై వాళ్ళు బాగానే ఉంటారు ఉంటాయి పెడతారు పోయినా పెద్ద ప్రాబ్లం ఉంటుంది ఈ వ్యవస్థలో నష్టపోయేది ఏ వ్యవస్థ అయినా ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు నష్టపోయేది మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఒక ఒక ఆశ ఏదో మాకు డబ్బు సంపాదన మీద ఆశ ఒక డబ్బు ఆశ కావచ్చు ఆ పార్టీ మీద అభిమానం కావచ్చు అవతల వాళ్ళని నేనే మా మా పార్టీ గెలవబోతుందని ఒక ధీమాగవచ్చు ఇవన్నీ కూడా బెట్టింగ్ రూపంలో వస్తున్నాయి మీరు చెప్పినట్టుగా ఈసీ ఈ పార్టీకే నిర్ణయం తీసుకోవాల్సి ఉండే ఎందుకంటే అవును పోలీస్ వ్యవస్థ రెవెన్యూ వ్యవస్థ మొత్తం వ్యవస్థలన్నీ కూడా ఈసీ కంట్రోల్నే ఉంటాయి అందుకే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిపోయాయి నాకు సంబంధం లేదు బెట్టింగ్ అసలు ప్రభుత్వం అంటే మొత్తం చీఫ్ సెక్రటరీ డీజీపీ వీలవి ద్వారా నడుస్తుంది మేము కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉండదు కీలక నిర్ణయాలు కాబట్టి కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉండదు ప్రభుత్వం అంటే యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలోనే పనిచేస్తుందని అతను లండన్ వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఏదైతే డబ్బు పంపిణీ జరుగుతున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా అయితే ప్రయత్నిస్తుంది సరే డబ్బు పంపిణీని ఆపుతుందా లేదా అనేది పక్కన పెడితే కొంతవరకు ఆపుతుంది కొంతవరకు నియంత్రిస్తుంది కొంతవరకు దొరికే వాళ్ళు ఉంటారు కనీస చర్యలు కనీస చర్యలు బెట్టింగ్ వ్యవహారాల్లో కూడా కనీసమైన చర్యలు అయితే ఇప్పుడు కనిపించట్లేదు కనీసం బెట్టింగ్ కూడా చేయలేదు అసలు హెచ్చరికలు చేయడంతో పాటు కనీసం కొంతమంది నన్ను పట్టుకొని కొంత భయమైన పెట్టాల్సిన అవసరం ఉండేది ఇప్పుడు ఎన్నికల సందర్భంగా డబ్బులు పంపుతున్న సందర్భంగా డబ్బును ఆపలేకపోవచ్చు ఎలక్షన్ కమిషన్ కానీ కొంతవరకు నియ హెచ్చరికలు జారీ చేస్తుంది నియంత్రించడానికి ప్రయత్నం చేస్తుంది కొద్ది గొప్ప కొన్ని చోట్ల డబ్బును సీజ్ చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం కానీ ఇక్కడ కూడా అలా అందులో టెన్ పర్సెంట్ కూడా ఇక్కడ బెట్టింగ్ విషయంలో కనిపించట్లేదు మనం చాలా సందర్భంలో క్రికెట్ జరుగుతున్నప్పుడు బెట్టింగ్ల వ్యవహారం చూస్తున్నాడు పెద్ద పెద్ద స్టార్ హోటల్లో బెట్టింగ్ రాయలు ఉంటారు వాళ్ళ మీద అటాక్ చేస్తారు వాళ్ళ దగ్గర డబ్బు డబ్బు తీసుకుంటారు సీజ్ చేస్తుంటారు ఇవన్నీ సందర్భాలే మనం చూస్తుంటాం కానీ రాజకీయ నాయకులు పెడుతున్న బెట్టింగ్లు బైలింగ్స్ స్టార్ట్ అవ్వడం వల్ల అది కింది స్థాయి వరకు చేరడంతో తోటి ఈసీ అంటే ఇప్పటికి కూడా ఇంకా పది పది రోజులు మనకు టైం ఉంది ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది ఇప్పటికైనా ఈసీ ఈ రోజు ఇరవై తారీఖు అంటే ఇంకా మనకు రిజల్ట్ రావడానికి ఇంకా పద్నాలుగు రోజుల పదమూడు పద్నాలుగు రోజుల టైం ఉంది ఈ పదమూడు రోజుల టైంలో మరింత పెరిగే అవకాశం ఉంటుంది మరింత మంది కూడా ఈ బెట్టింగ్ వల్ల చితికిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ ఏదైతే మధ్యాహ్నం డబ్బు పంపిణీ మీద దృష్టి పెట్టిందో బెట్టింగ్ల మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది సో చూద్దాం సార్ అంటే ఇప్పటివరకు అంటే ఈ బెట్టింగ్ అనేది ఇంకా ఆగేలా అందరూ ఆగాలని మనం కూడా కోరుకుందాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్